కూడా సార్ నేను వచ్చిన పని తెలుసు నీ తమ్ముడు పనింద్ర వీసీని చంపాడు వీసీ భార్య నాగమణి ఆ కేసు టేకప్ చేసి చూడు మిస్టర్ నరేంద్ర భూపతి ఆ కేసు నుంచి మీ తమ్ముడిని కాపాడాలంటే బంకమట్టి భాస్కర్ రావు కమ్ముడు పోయిన యాభై మంది ఎమ్మెల్యేలను నాకు బలవంతంగా అప్పగించాలి లేదా కొని తెచ్చివ్వాలి అలా జరిగితే పది రోజుల్లో నేను ముఖ్యమంత్రిని అవుతాను మీ కేసులో ఫైళ్లు తారుమారు చేస్తాను సరే మీరు నుదురు మీద వేసుకున్న తడిగుడ్డ బంకమట్టి భాస్కర్ నెత్తి మీద వేయడానికి సిద్ధంగా ఉండండి ఈ ఈలోగా కార్యక్రమం నడిపిస్తాను చలో శుభం ఎవయా కోటేషన్ చక్రవర్తి తీరా మాజీ గారితో హాజీ అని వాగ్దానం చేసేశాం ఇప్పుడు ఊళ్ళో ఒక్కరౌడి కూడా దొరకడేమిటయ్యా పాత రోజుల్లో పంచదారికి కొత్త రోజుల్లో కెలసాలకి రేషన్ అయితే ప్రస్తుతం సిటీలో రౌడి దగ్గర రాసిన అంటావు చేతి అనే వీరుడు పేట రౌడీల్ని ఆగు రౌడీల్ని పట్టుకుని తన మంది దొడ్లో కట్టి పారేశాడండి మరి మాజీ గారికి ఇచ్చిన మాట తమ్ముడు గారి ప్రాణాలు కాపాడుకోవాలంటే వెళ్ళి ఆ చేతి గారి కాళ్ళు పట్టుకోవడమే మన తచ్చిన కర్తవ్యం అంతేనంటావా సరే పద కళ్ళు మూసుకుని కాళ్ళమై పడిపోదు అలాగా ఓ థ్యాంక్ యూ థ్యాంక్ వెరీ మచ్ థ్యాంక్ పితుహు మీ ఆనందములకు కారణమేమి ఇక మీద నువ్వు నన్ను పితుహు అని పిలవద్దు ముఖ్యమంత్రి గారు అని పిలువు సింగిల్ టే అన్న చీఫ్ మినిస్టర్ అవ్వాలన్న నా కోరిక తొందరలో నెరవేరబోతోంది పితుహు మీరు ముఖ్యమంత్రి అయినట్టు మన ఇంటి పేరును సార్థకము చేరట్లు పదవిని బంకబట్టి వాళ్ళు పట్టుకొని ఉండవలేరు కారి ఒక రోజుకే ఆశించేదారు పిచ్చివాడా నేను ఒక్క రోజు పదవిలో ఉంటేనే ఆంధ్రదేశం తట్టుకోలేదురా ఒక రోజు ముఖ్యమంత్రిగా ఉన్నచో ఏమి చేయదు రాయల్ సీమని అమ్మేస్తాను రెండవ రోజు ఉన్నచో తెలంగాణ తినేస్తాను మూడో రోజు ఆంధ్రాని ఆక్రమించుకుంటా నాలుగవ రోజు కూడా ఉన్నచో పక్క రాష్ట్రాలకి పాకుతా మాయల్ పకీర్లా ఏమిటా నవ్వు

మన దగ్గరున్న యాభై మంది శాస్త్ర సభ్యులను దౌర్జన్యంగా తీసుకువచ్చి తనకు అప్పచెప్పమని అర్థించడానికి తీసుకువెళ్ళినాడట నీవు ఏక దినవు కాదు కదా ఏక నిమిషము కూడా ముఖ్యమంత్రివి కాలేవు అయితే స్టేటస్ మర్చిపోయి మనము ఆ స్టేట్ రౌడీని కలుసుకున్నాం Thank <Sanye> అరే ఇన్నాళ్ళు గడి అనేది వదిల్కో గిట్ డౌన్ ఏంది లోపల రాష్ట్ర భవిష్యత్ ఏంటి రాష్ట్ర భవిష్యత్ కమాన్ ఎవరు మీరు ఎమలేం చేతిల చారి ఐసీ మీరంతా స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వండి ఇన్స్పెక్టర్ అరెస్ట్ పృథ్వీ మా మాట వినలేదు కాబట్టి నువ్వు ఇలా కటకటాల పాలయ్యావు అని చెప్పడానికి వచ్చారా కాదురా నీ కోసం పుట్టిన ఆడపిల్ల మరో మెట్టినింటికి వెళ్తుందని చెప్పడానికి వచ్చాను అంటే నా పెళ్లి నిశ్చయమైంది జోకులేస్తున్నావా ఇదిగో లగ్న పత్రిక లగ్న పత్రిక చించేస్తే పెళ్లి ఆగిపోతుందా నా కంఠంలో ప్రాణం ఉండగా నీ నీ మెడలో తాళి భయం లేకుండా పెళ్లి కాపలాగా నేను పోలీసులు నిలబడితే ఆలోచిస్తానేమో కానీ నువ్వు నాకు తంతునానే నా మంత్రం ప్రారంభమయ్యేసరికి నీ కడుపులో యంత్రం పనిచేయటం మొదలు పెడుతుంది అప్పుడు నీ చేతులతో నువ్వే తాళి తెచ్చి రాధమెడలో కట్టుబాబు అంటావు ఒక నేరస్తుడితో ఏడడుగులు నడిచే దౌర్భాగ్యం నా మేనగోడల కలగని పను నా ఈ మార్పుకు కారణమైన తీర్పు విన్న రోజున నువ్వే పశ్చాత్తాపడవు లేదు నీతో దాని పెళ్లి తప్పిపోయినందుకు సంతోషిస్తాను రా పదమ్మా అమ్మగారు పూల పిల్ల ఆసన్ నమ్మన్నాను నాను చేసావా ఆ ఇదిగో వచ్చేసారమ్మా అమ్మా ఇంత పెద్ద దండ రమ్మన్నారు దేనికి దేవుడికి ఏమైనా పెద్ద పూజ చేయిస్తున్నారా లేక పెద్దవాళ్ళ సన్మానానికి వెళ్తున్నారా నన్ను చెప్పనిస్తావా చెప్పండమ్మా ఆ దండ సరిపోయిన నా భర్త పటానికి వేయటానికి ఎక్కడ ఉందమ్మా పటం అదిగో ఏమైంది ఈ పూలతోటి దగ్గర సంస్థానమ్మాటమ్మా నువ్వు అనేది అవునమ్మా నేను సాధ్యం చెప్తే వాళ్ళు నన్ను కాల్చి పారేత్తారని మా మొసలి నన్ను భయపెట్టింది నేను చచ్చిపోతే అది దిక్కులు అయిపోతుందని ఏమి ఎరగనా కోరుకున్నాను కానీ వాళ్ళు లాంటి మీ పుస్తకం కానీ తీసుకువెళ్ళని తెలిసాక నా ప్రాణం పోయినా సరే సాచ్చి చెప్తాను ఆ కాల్చిన మనిషి నువ్వు గుర్తుపట్టగలవా గుర్తుపడతానమ్మా చూడు నువ్వు కోట్ల సాక్ష్యం చెప్పేంత వరకు ఎవరికీ కనిపించకూడదు పద వెళ్ళదమ్మా ఓ పెళ్లి కొత్త పూల జాడేస్తానని ఒప్పుకున్నాను అయితే నువ్వు ఆ పని పూర్తి చేసుకుని వెంటనే వచ్చేసి అలాగే జాగ్రత్త అతను అవ్వండి అమ్మాయి గారు దేనికి దేనికి ఏంటి ఈ పూట నూరేళ్ల పండగ జరగబోతుంది నన్ను కాదని పెళ్లి చేసుకుంటానన్నావు కదా ఏడీ మంత్రోచ్చారణ చేసే పురోహితుడు ఏడి అక్షంతలు చల్లి నిన్ను ఆశీర్వదించే ఆ పెళ్లి పెద్దలు ఏడీ నీ మెడలో తాడు కట్టి నేను సొంతం చేసుకునే ఆ ఎదురుగా ఉన్నాడు ఆ పేట్ల మీద కూర్చోవలసిన పెళ్లి కొడుకు నీ మరదల పెళ్లి మరొకరితో జరుగుతుందని తెలిస్తే కటకటాలను ఛేదించుకునైనా వస్తావని తల్లి అన్న మాట నిలబెట్టావు బాబు నువ్వు మారలేదని నిరూపించావు ఇప్పుడు చేయాల్సిన పెళ్లి పెట్ల మీద కూర్చొని నా చెల్లెల మెడలో తాళి కట్టడం బావా అవును బావా నువ్వు చూడకుండానే చించేసిన లగ్న వరుడి పేరు నీదే ఆలస్యం ఎందుకురా వచ్చి పేట్ల మీద కూర్చో క్షమించమ్మా పీకల దాకా శత్రు పోరాటంలో మునిగి ఉన్న నీ బిడ్డ ఇప్పుడు పీటల మీద కూర్చోలేడు నా కళ్యాణాన్ని మించిన లోక కళ్యాణం చేయాలి అవద్దా నన్ను చేసుకోకుండా తప్పించుకోవడానికి చూస్తున్నావు నువ్వు సమాజం మీద కోపాన్ని వ్యక్తిగతంగా మార్చుకొని నిన్ను నువ్వు హింసించుకుంటూ నీ వాళ్ళని హింసించి ఏం సాధించాలనుకుంటున్నావు చెప్పు పృథ్వీ ఈ పేటల మీదకి వచ్చి నా మెళ్ళో తాళి కడతావా లేదా నన్ను ఈ పేటల మీదే కన్ను ముయ్యబట్టావా ఆవేశపడకు ఇప్పుడు నేను ఈ పరిస్థితులు ఏమిటి ఆ పరిస్థితులు అయిన వాళ్ళు రక్తాన్ని చిందించిన ఆపలేని పరిస్థితులు అవి నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్ను మూసుకున్న చెప్పలేని పరిస్థితులు అవి అమ్మా నేను రౌడీని కాను గోండాని కాను పోలీస్ ఎన్ఫార్మర్ని